మన దగ్గర సినిమా హీరోలకు హీరోయిన్లకు అభిమానులు ఎట్లుంటారో క్రీడాకారులకు సుతం అభిమానులు వగ్గమందే ఉంటారు. మరీ ముఖ్యంగా క్రికెటర్లకు మాత్రం కోట్ల మంది అభిమానులు ఉంటారు. ఇక వాళ్ళ అభిమానాన్ని ఒక్కొక్కరు ఒక్కో తీరు చూయిస్తుంటారు. అట్లా గిడొక తమ్ముడు ఏం చేసిండో చూడురు. అగ్గిపుల్ల సబ్బు బిల్ల కాదేది కవితకనర్హమన్నట్టు ఈ తమ్ముడు విరాట్ కోహ్లీ బొమ్మను చింతగింజలతోని దించి వారెవ్వా అనిపించిండు. ఈ తమ్ముని పేరు పురుషోత్తం, కుప్పంలుంటాడు. మొన్నట్ల ఇండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకునేటాళ్లకు మస్తు ఖుషి అయిన క్రికెట్ అభిమానులకు ఇప్పుడు మళ్ళా ఐపీఎల్ కూడా సంబురాన్నియ్యబోతున్నది. ఇక ఈ ఐపీఎల్ పోటీ పడుతున్న జట్లల్లా రాయల్ ఛాలెంజర్ బెంగళూరు జట్టు తరపున ఆడుతున్న విరాట్ కోహ్లీ అంటే ఈయనకు చాలా ఇష్టమట. గందుకే ఏకంగా 50,000 చింతగింజలతోని విరాట్ బొమ్మ దించి దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఇప్పుడు మస్తు మంది దాన్ని షేర్ చేసుకుంటా వైరల్ చేస్తున్నారు. ఈ ముచ్చట ఇట్లుంటే విరాట్ కోహ్లీ అంటే పెద్దోళ్ళకే కాదు, చిన్న పిల్లలకు సుతం అభిమానమే. చాలా మంది పిల్లలు కూడా విరాట్ ఆడుతుంటే ఎంజాయ్ చేస్తుంటారు. ఇగిప్పుడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ప్రాక్టీస్ చేసుడు షాల్ చేస్తే వాళ్ళని చూడనీకి గీ బుడ్డ ఫ్యాన్ వచ్చిండు. కోహ్లీ భయ్య ఆటోగ్రాఫ్ అనుకుంటా ఎటు పోతే అటు తిరిగిండట. ఇక కొద్దిసేపటి తర్వాత ఈ బుడ్డోని చూసిన విరాట్ కోహ్లీ ప్రాక్టీస్ అయిపోయినాక రూమ్ కు పోతున్న యాళ్ళ ఈ బుడ్డోడిచ్చిన ఫోటో మీద ఆటోగ్రాఫ్ రాసిచ్చిండు. మొత్తం మీద కోహ్లీ ఆటోగ్రాఫ్ ఇచ్చే వరకు ఆ బుడ్డ ఫ్యాన్ ఖుషి అవుడే కాదు, దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఆ లిటిల్ ఫ్యాన్ కు కోహ్లీ లైఫ్ టైం మెమోరీని ఇచ్చిండని కోహ్లీ ఫ్యాన్స్ కూడా సంబరపడుతున్నారు. అట్లుంటారు మరి మన దగ్గర క్రికెటర్ల అభిమానులు.